అనేసి ఇంకా అట్లే పెట్టుకునేసి రోజు మార్నింగ్ బ్రష్ చేసిన తర్వాత ఇంకా అది ఒక టెన్ ఎంఎల్ అంతే తాగేసేసి ఒక గంట తర్వాత ఇంకా నిమ్మలేసుకుని మళ్ళీ తినేసి
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి నేను మా అత్త వాళ్ళ ఊరికి వచ్చినాను. నేను ఇంతకుముందు మా అత్త వాళ్ళ ఊర్లో ఉండే చెట్లను చూపించినాను. మళ్ళీ సమ్మర్లో కొన్ని మొక్కల్ని, కొత్త మొక్కల్ని వేసినారు. అవి హార్వెస్టింగ్కి వచ్చినాయి. ఆ మొక్కలు నేను ఇప్పుడు చూపిస్తున్నాను. ఇది వచ్చేసి ఆవాల చెట్టు.
మస్తు పనిచేస్తుంది తెలుసా.
ఆవాల చెట్టు హార్వెస్టింగ్కి వచ్చింది.
మా ఫ్రెండ్ వాళ్ళ నాయనకి అయిపోయినాక బైపాస్ సర్జరీ చేయాలంట.
ఇంకొక టెన్ డేస్ ఉన్నాక ఆవాలు అవుతాయి. వీటిని ఎండబెట్టేసి ఆవాలు తీసుకుంటారు.
మొత్తం పోయింది, బైపాస్ సర్జరీ చేయాలంటున్నారు.
ఇవి ఎలాంటి కెమికల్స్ లేకుండా, ఎలాంటి కెమికల్స్ లేకుండా ఆర్గానిక్గా పండించిన ఆవాలు ఇవి.
నాయనకి ఇది జ్ఞాపకం ఇప్పటికి పదహైదు సంవత్సరాలు అవుతుంది, ఎక్సలెంట్ గుండ్రాయి మనిషి
ఎండబెట్టేసి ఆవాలు తీసుకుంటారు.
మంచిగా.
వచ్చేసి ఇవి వంకాయ చెట్లు. ఈ వంకాయలు అయితే ఎర్ర వంకాయలు. కాయలు అయితే చూడండి ఎంత బాగా కాయలు.
అక్క నిమ్మకాయ తీసుకోవాలా?
ఇవి చూడండి ఎంత ఎంత పెద్ద కాయలు. దగ్గరికి రాక్షరా చూడండి ఎంత ఎంత పెద్ద కాయలు. కాయలు అయితే చూడండి, ఇవన్నీ కాయలు చూడు, పెద్ద పెద్ద కాయలు కాసినాయి.
అదంతా మొత్తం అంతా క్లీన్ చేసేస్తుంది. ఉంటుంది అది, అదంతా మొత్తం క్లీన్ చేసేసుకోవడానికి
ఇంకా ఇవి వచ్చేసి ఫ్లవర్స్ చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో ఫ్లవర్స్ ఫ్లవర్స్.
వచ్చింది అన్నం అయిపోయింది అనుకుంటా.
ఇంకా నెక్స్ట్ ఇవి ఆల్రెడీ నేను చెప్పినాను శ్రీగంధం చెట్లు అనేసి.
పోతే పోతే రెండు నెలలు, మళ్ళీ మూడు నెలలకు రెండు నెలలు బాగా వచ్చింది అది.
ఇవి శ్రీగంధం చెట్లు. నెక్స్ట్ వచ్చేసి ఇది టమోటా చెట్టు. టమోటాలు చూడండి కాసినాయి చూడండి టమోటాలు. నిమ్మకాయలు ఇప్పుడే మేమైతే కోసినాము, అవి నేను చూపిస్తాను.
దీంట్లో తేనె అనేది మంచిగా ఉండాలి.
జస్ట్ ఇప్పుడే కోసినాము కాయలు.
మంచి తేనె అయితే పనిచేస్తుంది.
మనకు నిమ్మకాయ చెట్టే అయితే ఇది చిన్న నిమ్మకాయ చెట్టు.
చిన్న
అసలు చూడండి మునక్కాయలు అయితే చూడండి ఎర్రగా కాసినాయి. అస్సలు ఎన్ని మునక్కాయలు కాసినాయి చూడండి. చూడండి నంది అక్షర బాగా. ఇవి కూడా మునక్కాయ చెట్లే చూడండి ఎన్ని మునక్కాయలు కాసినాయో. ఇంకా ఇవన్నీ ఇటు సైడ్ నుంచి అన్ని మునక్కాయ చెట్లే, ఇవన్నీ మునక్కాయలే. చూడండి ఎంత ఎంత జంపు కాసినాయో ఒక్కొక్కటి. ఇవన్నీ మునక్కాయలే. ఇంకా ఇవి చూడండి అన్నీ మునక్కాయలే. ఇంకా ఇవి వచ్చేసి కనకాంబరాలు. ఆల్రెడీ మీకు నేను వీడియోలో ఇంట్రడ్యూస్ చేస్తున్నాను. ఇవన్నీ కనకాంబరాలు
నిమ్మలంగా ఉంటే మనం గుంజుకోండి.
చూడండి. ఇవన్నీ నిమ్మకాయలు చూడండి ఎన్ని నిమ్మకాయలు కాసినాయో. చెట్టుకే ఇప్పుడే కోసినాను నేను. ఇవన్నీ నిమ్మకాయలే, చెట్టుకి ఇప్పుడే కట్ చేసినాము. ఇంకా ఉన్నాయి చూడండి. ఇంకా నాకు ఎన్ని అవసరమో నేను అన్ని కోసేసుకున్నాను. ఇంకా ఇంకా చెట్టుకైతే ఉన్నాయి. ఆల్రెడీ మీకు ఇంట్రడ్యూస్ చేసి నేను డ్రాగన్ ఫ్రూట్ వచ్చేసి. ఇవి వచ్చేసి ఇంకో రకం వంకాయలు. ఇదో ఇలా ఉన్నాయి అన్నమాట. ఇవి తెల్ల వంకాయలు. ఇవి ఎక్కువగా సాంబార్లో వేస్తారు. ఇవి చూడండి సాంబార్లో వేస్తారు. ఇవి తెల్ల వంకాయలు. ఈ చెట్టు ఇంకా వచ్చింది పెద్దగా ఇంకా అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.